హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడ చూసారా అండి, చామంతి పూలు ఎంత బాగా పూసాయో, ఎంత బాగా విచ్చుకున్నాయో. ఒక్కొక్క చామంతి పువ్వు ఎంత పెద్ద సైజులో ఉందో చూసారా అండి. ఇంత పెద్ద సైజులో ఇంత బాగా పువ్వులు పూయాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలండి. నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చి ట్వంటీ డేస్ అవుతుంది, ఇంకా మళ్ళీ ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. మీరు చూస్తుంటే బీట్రూట్ వాటర్ ఇచ్చాను లాస్ట్ వీడియోలో, అదే ఇచ్చానండి. ఇంకా అంత తర్వాత మళ్ళీ ఏమి ఇవ్వలేదు. ఈ విధంగా మనము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఇంత బాగా పువ్వులు అయితే పూస్తాయండి. మనం పువ్వులు పూసినాక ఎప్పుడైనా పువ్వులను కత్తిరించుకుంటూ ఉంటేనే మళ్ళీ మనకు పక్క నుండి బ్రాంచెస్ లాగా వస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఫ్లవర్స్ని అయితే కట్ చేస్తూ ఉండండి. బాగా పెద్దవైనాక కొంచెం బాగా విచ్చుకున్నాక కట్ చేస్తూ ఉంటే పక్క నుండి బ్రాంచెస్ వస్తాయి, మళ్ళీ ఉన్న మొగ్గలు పూసే అవకాశం అయితే ఉంటుంది. ప్లస్ ఇంకొక చిన్న టిప్ వచ్చేసి ఏంటంటే వాటర్ కరెక్ట్గా టైంకి ఇచ్చుకోవాలండి, ఎండలో పెట్టాలి. ఈ మొక్క అయితే మీరు చూసుంటే చాలా అంటే చాలా పువ్వులు పూసింది. నేను కావాలంటే పైన ఒక పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంత బాగా పువ్వులు పూసిన ఈ మొక్క అన్ని అన్ని ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేసి పెట్టానండి. ఎంత బాగా మొగ్గలు వచ్చాయో చూడండి. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో, ఫిఫ్టీన్ డేస్ ఏం పట్టదులేండి, ఒక ట్వం టెన్ డేస్లో మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. నేను ప్రాపగేట్ కూడా చేసుకున్నాను ఆ మొక్కలని. ఈ విధంగా పువ్వులు పూయడానికి నేనైతే కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని అయితే ఇస్తానండి. ఇదేం లిక్విడ్ ఫెస్ట్ ఫెర్టిలైజర్ అంటే ఇది కాఫీ పౌడర్ అండి. ఇది మనం మన ఇంట్లో ఏ కాఫీ పౌడర్ ఉన్నా పర్వాలేదు. ఈ కాఫీ పౌడర్ని అయితే తీసుకొని మనము ఒక స్పూన్, నాది చిన్న స్పూన్ కాబట్టి నేను అట్లా ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఒక పెద్ద పెద్ద స్పూన్ అయితే ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి. ఒక్క స్పూన్కి ఒక లీటర్ వాటర్, లీటర్న్నర వాటర్ కలుపుకోండి. లీటర్న్నర రెండు లీటర్లు అయినా పర్వాలేదు. నేనైతే ఒక ఈ చిన్న స్పూన్కి అయితే ఒక లీటర్ నుంచి లీటర్న్నర వాటర్ని అయితే కలుపుకొని డైల్యూట్ చేసుకున్నాను. అయితే నేను ఇక్కడ ఈ కాఫీ పౌడర్లో ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ పైన పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఈ కాఫీ పౌడర్ వచ్చేసి దీంట్లో calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc ఇన్ని ఉంటాయండి ఈ కాఫీ పౌడర్లో. కాబట్టి మొక్కకు సంబంధించిన పోషకాలు అయితే ఈ కాఫీ పౌడర్ నుండి అయితే అందుతాయి. అయితే ఒక నేను ఇక్కడ లీటర్న్నర వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. నేను దీన్ని ఏం ఫర్మెంట్ అయితే చేయడం లేదు, నేను ఊరికే ఈ విధంగానే ఇస్తున్నాను. ఫర్మెంట్ చేసినట్లయితే మనము ఇంకా ఎక్కువగా వన్ is to ten రేషియోలో అట్లా వాటర్తో డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకి ఇవ్వాలి. నేను వెంటనే ఇస్తున్నాను కాబట్టి నేను అంతగా ఎక్కువగా డైల్యూట్ చేసుకోలేదు. చూడండి, ఈ విధంగా మనం కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కూడా ఎనర్జీకి, బలానికి సిరప్ తాగాలంటే ఎంత తాగుతామండి? ఒక ఫైవ్ ఎంఎల్, లేదు పెద్దవాళ్ళు అయితే ఒక టెన్ ఎంఎల్ సిరప్ తాగుతారు. అదేవిధంగా మొక్కలు కూడా అంతే అండి, మరి ఎక్కువ ఎక్కువగా పోసి పో పోయొద్దు. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనం ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయినా మొక్కలకు ఇస్తున్నామంటే మొక్కలకు ఆ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందే మనం వాటర్తో వాటర్ ఇచ్చుకోవాలండి. మొక్కలకి వాటర్ మనం మొక్కలకి ఇచ్చుకొని ఈ ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే మనకు ఇంకా ఇది బాగా మంచిగా పాట్లో ఉన్న మట్టిలో కలిసిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. డ్రైగా ఉంటే అంత తొందరగా కలవదు. మొక్క తడిగా ఉన్నప్పుడు తొందరగా ఆ మట్టిలోకి అయితే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అనేది కలిసిపోతుంది. నేనైతే ఇక్కడ చామంతి మొక్కలకే కాదు, మందార మొక్కలకు కూడా ఈ ఫెర్టిలైజర్ని అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, మందార మొక్క కూడా ఎన్ని మొగ్గలు ఉండిందో. ఈ మా ఇంత బాగా మొగ్గలుండి ఈ మొగ్గలు కూడా మనకు మంచిగా మొగ్గ కూడా పువ్వులాగా కన్వర్ట్ కావడానికి మొగ్గల మొగ్గలు ఉన్నప్పుడే మనము ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. కాబట్టి నేనైతే ఇది మందార మొక్కలకు కూడా ఇస్తూ ఉన్నానండి. ఒక చామంతి మొక్కలకే కాదు, మన గార్డెన్లో అన్ని మొక్కలకైతే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని ఇచ్చుకోవచ్చండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలా అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను పువ్వులను హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే నెక్స్ట్ టూ డేస్లో బతుకమ్మ పండుగ అయితే వస్తుంది, చిన్న బతుకమ్మ. కాబట్టి బతుకమ్మను సెలబ్రేట్ చేసుకోవడానికి, బతుకమ్మ పండుగ అంటేనే పువ్వుల పండుగ కాబట్టి నేనైతే ఇక్కడ పువ్వులైతే తెంపుకుంటున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ ఉంటాను. Thank you అండి. Thank you all. Have a nice day. Bye అండి.